Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అడ్డంగా దొరికిపోయిన ప్రముఖ యూట్యూబర్ హర్షసాయి అంటే ఎందుకు దొరికిపోయాడు, ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ తర్వాత అతను ఏ ఎలా స్పందించారనేది కూడా తెలుసుకుందాం. హర్షసాయి అంటే సెలబ్రిటీల ఆగడాలు ఈ మధ్య ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న విషయం మనం చూస్తున్నాం. ఇటీవల టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ తన అసిస్టెంట్ పైన లైంగిక దాడి కేసులో అరెస్ట్ అయిన విషయం తెలుసు. అవకాశాల పేరిట పలువురు పలుమార్లు కూడా లైంగిక దాడి కూడా జరిపినట్టుగా కూడా బాధితురాలు తన ఫిర్యాదులు అయితే పేర్కొంది. ఈ ఘటన మరొక ముందే మరొకటి వెలుగులోకి వచ్చింది. ప్రముఖ యూట్యూబర్ హర్షసాయి గురించి పెద్దగా మనం ఎవరికి కూడా పరిచయం చేయనవసరం లేదు. ఎందుకంటే అతను యూట్యూబ్లో అందరికీ సహాయం చేస్తూ అంటే సహాయం అందిస్తూ వీడియోలను పోస్ట్ చేస్తూ ఉంటాడు. తాజాగా హర్షసాయి పైన నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. ప్రేమ పేరుతో మోసం చేశాడంటూ కూడా ఒక యువతి పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడంటూ కూడా బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయినటువంటి ఒక యువతి నార్సింగ్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. సదరు యువతి పోలీస్ స్టేషన్ చేరుకొని హర్షసాయి పైన ఫిర్యాదు చేసింది. అతనితో పాటు తండ్రి రాధాకృష్ణ పైన సైతం కూడా ఫిర్యాదు చేసినట్టుగా కూడా ఒక సమాచారం అందుతుంది. అయితే యువతి ఫిర్యాదుతో హర్షసాయి పైన పోలీసులు అయితే కేసు నమోదు చేసుకున్నారు. ప్రస్తుతం పోలీసులు యువతి స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేసి కేసు నమోదు చేసినట్టుగా సమాచారం. తన పైన పెళ్లి చే అంటే తనను పెళ్లి చేసుకుంటానంటూ చెప్పి రెండు కోట్ల వరకు కూడా మోసం చేసినట్టుగా కూడా హర్షసాయి పైన బాధితురాలైతే ఫిర్యాదు చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనిపైన హర్షసాయి ఇప్పటి వరకు కూడా అంటే నిన్నటి వరకు కూడా ఎటువంటి స్పందన కూడా లేదు. ఇది ఇలా ఉంటే హర్షసాయి స్వీయ దర్శకత్వంలో హీరోగా మెగా పేరుతో కూడా ఒక చిత్రాన్ని సైతం తెరకెక్కించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీలో మిత్ర శర్మ హీరోయిన్గా నటించడంతో పాటుగా నిర్మాతగాను వ్యవహరిస్తున్నది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి టీజర్ కూడా విడుదలైంది. ఇటు ఇటువంటి సమయంలో హర్షసాయి పైన కేసు నమోదు కావడం ఆయన కెరీర్ పైన పెద్ద అంటే ఒక ఎదురు దెబ్బను కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి హర్షసాయి ఏం మాట్లాడాడు, అతని యొక్క స్పందన కూడా నెక్స్ట్ వీడియోలో కూడా మనం మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. హర్షసాయి చేసేటువంటి పని మంచిది కావచ్చు, కానీ అతను పైన ఫిర్యాదు చేసినటువంటి యువతి ఫిర్యాదు చేయడంతో అతని యొక్క నిజస్వరూపం ఏంటి, ఏం చేయబోతున్నారు పోలీసులు ఈ కేసును విచారణ చేపట్టిన తర్వాత ఇందులో ఎవరిది తప్పు ఉంది, ఎవరిది కరెక్ట్ అనే విషయానికి సంబంధించి కూడా మరి కొన్ని రోజులు మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి హర్షసాయి ఎలా స్పందించారనేది కూడా నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.